మిధున రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. నిరుద్యోగులకు విదేశీ ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. జాయింట్ వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గి కొంత ప్రశాంతంగా ఉండగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయం అవుతారు. వారి ద్వారా మీ ధనాదాయం పెరుగుతుంది. రుణ బాధలు తగ్గుతాయి. అదృష్టం వరిస్తుంది. ద్రవ్యలాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ బాధ్యతలు మరింత పెరుగుతాయి. మీ పెద్దరికం నిలబడుతుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి ఐశ్వర్యవంతమైన జీవితం ఉంటుంది. అదృష్టం వరిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. పాత బాకీలు కొన్ని వసూలు అవుతాయి. శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.